అది పోను పోరు ఇది మంగ మురికి దాన్ని ఏమంటారో బురద దీనిలాగా ఉంటుంది దాంట్లోనే చేయాల్సి వచ్చేట్టుంది కానీ బట్ ప్రజలకు తెలుసు గమనిస్తున్నారు ఏం జరుగుతుందనే గమనిస్తున్నారు ఎవరైనా కన్ఫ్యూజన్ గురవుతారేమో తెలుస్తా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం రాష్ట్రంలో ఉన్నది ఒకటే కాంగ్రెస్ పార్టీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు చేయి గుర్తున్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో పోయింది అది లేదు వైఎస్ఆర్ గారు ఉన్నారు అందరి గుండెల్లో ఆయన తన వేడు గారే కాక ఆయన రాజకీయ వారసులు కూడా పూర్తి ఆస్థానాన్ని ఈరోజు ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారు ఈ రాష్ట్రంలో ఉన్న మైనారిటీలకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకు కానీ ఎవరికైనా సరే ప్రొటెక్షన్ ఇవ్వగలిగిన శక్తి దానికి అవసరమైన కమిట్మెంట్ కానీ నిబద్ధత కానీ ఈ పదేళ్ల పోరాటం ఈ పది పన్నెండేళ్ల పోరాటంలో పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తను రుజువు చేసుకుంటూనే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఇంకో దీని అవసరము అవకాశము లేదు అంటే ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఆ విషయం కేవలం ఎవరికైనా తెలియదు అని ఎవరైనా అనుకుంటే పెళ్లి కదా కళ్ళు ముందు పాలు తాగుతూ ఎవరు చూడలేదు అంటున్నట్టు దానివల్ల ఉపయోగం ఉండదు అని చెప్పదలుచుకున్నాం అండ్ దీనికి సంబంధించినంతవరకు అంటే ఆ షమలమ మాటలు క్రైస్తవుల గురించి కూడా ప్రస్తావనకు వచ్చింది కాబట్టి ఆయన క్రైస్తవుడే కాదు జగన్మోహన్ రెడ్డి గారు మతం ఏదైనా సరే అది వ్యక్తిగత విశ్వాసంగానే ఉండాలి అది మనకు పర్సనల్ వ్యక్తిగతానికి సంబంధించింది కావాలి కానీ అది రాజకీయాల్లోనో లేదా అడ్మినిస్ట్రేషన్లోనూ దాని ప్రభావం ఉండకూడదని బలంగా విశ్వసించే వ్యక్తి కాబట్టి ఏ దేవుడిని ఎవరు కలిసినా అన్నిటి భావం ఒకటే అని గట్టిగా నమ్మిన వ్యక్తి కాబట్టి వాటికి అతీతంగా ఈరోజు ఉన్నారు అక్కడ ఎవరికి ఏ రకంగా అన్యాయం జరిగినా వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం తన హక్కును చేర్చుకోవడం ఈ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి దీనివల్ల అయినా సరే ఇక్కడ ఏ మత ప్రాతిపదిక మీద ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా ఆయన సహించడు అలాంటి జరగని కూడా ఇక్కడ ప్రజలు కూడా ఐదు కోట్ల మంది కూడా అది విశ్వసిస్తున్నారు అట్ ది సేమ్ టైం ఒక రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మన వ్యక్తిగత ఇష్టాయిష్టాలు కాదు రాష్ట్రం అవసరాలు ప్రజల అవసరాలు ప్రజల ఆకాంక్షలు ఇవే ప్రధానంగా మన రాజకీయ విధానాలను నిర్దేశించాలని బలంగా నమ్మే వ్యక్తి కాబట్టి ఆ కేంద్రంలో ఎవరున్నా వాళ్లతో సమన్వయం చేసుకుని వీలైనంత వరకు రాష్ట్రానికి మేలు జరిగేటట్టు అని ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఏమూలో ప్రతి దాని మీద రియాక్ట్ కావడానికి ఆయన మీడియా ఏమంటారు సంపాదకులు ఒక ఇది కాదు ఒక వ్యక్తి కాదు తన లిమిటేషన్స్ తెలుసు ఈ రాష్ట్రంలో ప్రజలు అభిమానించారు ఈ రాష్ట్రానికి ఏం అనేది ఆలోచించాలి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మతాల ప్రజలను అన్ని అన్ని కులాలు అన్ని వర్గాల అన్ని ప్రాంతాల ప్రజల ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయాలి దాని దగ్గర మాత్రం ఎట్టుపత్రిక పరిస్థితుల్లో రాజీనామా రాజీ పడే ప్రసక్తి ఉండదు అట్ ది సేమ్ టైం మనకు మనం మనం మన జోక్యం కానీ మన ప్రమేయం వల్ల కానీ ఎలాంటి ప్రభావం చూపలేని వాటి గురించి ఎక్కడ వాటి గురించి ఏదో నోటి దూల తీర్చుకోవడానికి ఉపన్యాసాలు ఇవ్వడమో ప్రసంగాలు ఇవ్వడమో స్టేట్మెంట్లు ఇవ్వడము ఆయనకి ఇష్టం ఉండదు అది కూడా ప్రజలకు తెలుసు ఇక్కడ ప్రజలకు అందుకే అంత బలంగా ఆయన నమ్ముతున్నారు మా కోసం నిలబడే నాయకుడు ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి మా కోసం నిలబడే పార్టీ ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు అన్ని ప్రాంతాల ప్రజలు అన్ని మతాల కులాల ప్రజలు బలంగా విశ్వసిస్తున్నారు